Khammam నగరంలో ఓ ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థికి షాక్ తగిలింది. గూగుల్ మ్యాప్ ను నమ్ముకుంటే మోసం చేసింది. తాను చేరుకోవాల్సిన పరీక్ష కేంద్రానికి బదులుగా మరో కేంద్రానికి చేర్చింది. గూగుల్ మ్యాప్ లొకేషన్ తప్పు చూపించడంతో తాను వెళ్లవలసిన పరీక్ష కేంద్రానికి బదులుగా ఇతర కేంద్రానికి వెళ్లాడు. తప్పుగా వచ్చానని తెలుసుకొని అసలు కేంద్రానికి వెళ్తే సదరు స్టూడెంట్ ను అధికారులు అనుమతించలేదు. విద్యార్థి ఇరవై ఏడు నిమిషాలు ఆలస్యంగా పరీక్ష కేంద్రంకు చేరుకోవడంతో హాల్లోకి పంపలేదు. దీంతో ఖమ్మం రూరల్ మండలం కొండాపురం గ్రామానికి చెందిన వినయ్ తొలి రోజు ఎగ్జామ్ రాయకుండానే తిరుగు పయనమయ్యారు. ఖమ్మం నగరం ఎస్ఎస్పి ప్రభుత్వ పాఠశాలలోని ఇంటర్ పరీక్షా కేంద్రంలో జరిగింది ఈ ఘటన. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అయ్యప్ప ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి అయ్యప్ప, గూగుల్ మ్యాప్ ను నమ్ముకొని పరీక్ష కేంద్రానికి వెళ్లిన విద్యార్థికి చుక్కెదురైన ఘటనపై అప్డేట్స్ అందించండి.
కానీ ఖమ్మం నగరంలో గూగుల్ మ్యాప్ మ్యాప్ నమ్ముకొని పరీక్షా కేంద్రం చేరుకోవాలని ఓ విద్యార్థికి చుక్కెదురైన సంఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకున్నట్టయితే ఖమ్మం జిల్లా రూరల్ మండలం కొండాపురం గ్రామానికి చెందిన వినయ్ అనే విద్యార్థి అంటే ఎగ్జామ్ కోసం గూగుల్ మ్యాప్ నమ్ముకున్నారు. ఈ నేపథ్యంలో అతను సెంటర్ కు వెళ్లకుండా వేరే లొకేషన్ కి గూగుల్ మ్యాప్ చూపించడంతో తాను వెళ్లాల్సిన పరీక్షా కేంద్రం అది కాదని తెలుసుకునే లోపే అరగంట సమయం దాటిపోయింది. ఈ నేపథ్యంలో ఇరవై ఏడు నిమిషాలు ఆలస్యంగా పరీక్షా కేంద్రానికి చేరుకోవడంతో అక్కడ ఉన్న సిబ్బందిని అనుమతించలేదు. ఈ నేపథ్యంలో ఖమ్మం ఎన్ఎస్పి ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న ఎగ్జామ్ కేంద్రాల్లో జరిగిన ఈ సంఘటన సంచలనంగా మారింది. అయితే ఈ విద్యార్థి వినయ్ లబోదిబోమంటూ అరగంట సేపు ఆలస్యం కావడంతో అప్పటికి బతిలాడినా కూడా అక్కడ సిబ్బంది అతని మీద కఠినం చూపలేదు. ఈ నేపథ్యంలో అతను ముందు రోజే వెళ్ళాలి, తెలుసుకునే పరీక్ష వెళ్ళాలని ఇప్పటికే అధికారులు చెబుతున్నారు. ఏదన్నా అరగంట ముందు ఎగ్జామ్ సెంటర్ కి రావాలని చెబుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ శాలిని పూర్తిగా ఖమ్మం జిల్లాలో ఆ మొదటి సంవత్సరం పది పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నారు. ద్వితీయ సంవత్సరానికి సంబంధించి పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది విద్యార్థులు పూర్తిగా ఈ రోజు ఎగ్జామ్ కి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పరీక్షా కేంద్రాల వద్ద కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించిన ఆ పరిస్థితి పూర్తిగా ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆ ఈ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా అరవై మూడు కేంద్రాల్లో ఈ పరీక్షా కేంద్రాల్లో ఎగ్జామ్ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ ఇంకో రెండు సంఘటనలు కూడా చోటు చేసుకున్న విషయాల్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నలంద ఎగ్జామ్ సెంటర్ వద్ద కూడా ఓ విద్యార్థికి ఫిట్స్ రావడంతో అప్పటికప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. మరో ఘటనలో ఆ మధ్యలో ఆలస్యంగా వచ్చారని చెప్పి స్టూడెంట్ ని పరీక్షా కేంద్రానికి అనుమతించలేరు. ఇప్పటికైనా అధికారులు చెప్పేది ఒకటే, ఆ అరగంట ముందే ఎగ్జామ్ కేంద్రానికి రావాలని చెబుతున్న ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే ఆ ఎగ్జామ్ కి అనుమతించమని ఇప్పటికే అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గూగుల్ మ్యాప్ ని ఎవరు నమ్ముకోవద్దు, ముందుకు రానే రానని చెప్పిన పరిస్థితి ఉంది. అయ్యో ఈ నేపథ్యంలో కూడా అతను ఆ గూగుల్ మ్యాప్ ను నమ్ముకొని ఆలస్యంగా రావడంతో ఎగ్జామ్ కేంద్రానికి అనుమతించలేదు. Shalini.
Okay Ayyappa, thank you.